నమస్కారం డిటి మీడియాకు స్వాగతం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదును ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన ధరణి స్థానంలో కొత్తగా తెచ్చిన భూభారతిపై రైతులకు అవగాహన కల్పించేందుకు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహిస్తున్నారు దీనిలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో శుక్రవారం నిర్వహించిన అవగాహన సదస్సులో ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు జిల్లా కలెక్టర్ జీవి పాటిల్ ఆర్డీఓ దామోదర్ రావు స్పెషల్ ఆఫీసర్ తాతారావు పాల్గొన్నారు ఈ సదస్సులో కలెక్టర్ పాటిల్ చట్టంలోని అంశాలను అమలు తీరుతెన్నులను ఉపయోగాలను వివరించారు రైతుల సందేహాలను కూడా నివృత్తి చేశారు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడారు మండలంలో ఈ చట్టం గురించి అవగాహన సదస్సుకి వచ్చిన గౌరవ శాసనసభ్యులు పాయ వెంకటేశ్వర్లు గారు వేదికపైన ఉన్న అధికారులు ఆర్డియో గారు ఏడియో గారు మన తెహసిదారు ఇంకా ఇక్కడ వచ్చిన అందరు పెద్దలందరికీ రైతులందరికీ పేరు పేరున నమస్కారం జనరల్గా అయితే చట్టాలు తయారైతాయి కానీ ఎప్పుడో చిన్నప్పుడు తయారైన చట్టాలు మనం చదువుతాం దాంతో వ్యవస్థ నడుస్తూ ఉంటుంది కానీ మన కళ్ళ ముందే తయారైనది ఈ చట్టం అయితే ఈ భూభారతి ఇరవై ఇరవై ఐదులో తయారైన ఈ చట్టం అయితే దీంట్లో చాలా అనుభవాలు ఏదైతే ఉన్నాయో రైతుల అనుభవాలు చూసుకొని ఎట్లా మార్పులు చేసుకొని మళ్ళీ రైతులకి ఒక బలం ఇవ్వాలో రికార్డులకి కాపాడుకోవాలో దాని గురించి ప్రత్యేకంగా అంశాలు పెట్టి ఈ చట్టం తయారు చేయడం జరుగుతుంది అది కూడా పద్నాలుగు ఏప్రిల్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఇది విడుదల విడుదల చేయడం జరిగింది అంటే ఆనాటికి ఆనాటికి రాజ్యాంగం తయారు చేశారు రాజ్యాంగం తయారు చేసుకొని ఎట్లా జనాలకి ఒక బలం వచ్చిందో ఆయన స్ఫూర్తితో మరి ఆయన జయంతి రోజు ఈ కొత్త చట్టం తీసుకొని రైతులందరికీ బలం ఇవ్వడం జరిగింది అది చాలా ఒక గర్వంగా మన రాష్ట్రానికి ఉంది తర్వాత చట్టాల్లో జనరల్గా ఏమవుతారంటే రికార్డుల గురించి మాట్లాడతారు కానీ భూమిలో పటం డ్రైవరు నా డ్రైవరు మిత్రులుగా ఉంటున్నాం సార్ సో ఇక్కడ చిన్న సన్నకారు రైతులకి హక్కు అనేది ఒకటి మీరు మాట్లాడారు ఇక్కడ రెండు నుంచి ఐదు ఎకరాలకు సన్నకారు రైతులు గవర్నమెంట్కి సంబంధించిన భూముల్లో చాలా గత పాతిక నలభై సంవత్సరాల నుంచి ఆధారంగా బతుకున్నాం సార్ ఇప్పుడు ఈ కొత్త చెట్ల ప్రకారం ఈ చిన్న సన్నకారు రైతుల పరిస్థితి మాకు తెలియజేయడం సో దీంట్లో చాలా సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూమి మీద ఆధారపడి బతుకుతున్న రైతులు ఉన్నారు దాని గురించి కూడా మన అదే రోజు పద్నాలుగు ఏప్రిల్ రోజు ఏమన్నారంటే అసైన్మెంట్ కమిటీస్ గతంలో ఉండేది అది మళ్ళీ తయారు చేసుకొని నిజంగా అక్కడ వాస్తవంగా ఎవరైనా అట్లా నిలుపేద రైతులు అట్లా దొరుకుతున్నారో వాడికి మళ్ళీ పట్టాలు కల్పించే విధంగా మన ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది కాబట్టి మీకు తీసేయడం అన్న కాదు నా విజ్ఞప్తి ఒకటే ఉంది ఊర్లో అందరు మంచివాళ్ళు ఉంటారు దాదాపుగా అందరూ కానీ కొంతమందికి వేరే రకంగా అనిపిస్తుంది వాడికి ఏం కావాలంటే పట్టాలు ఇస్తారా చలో నేను పోయే పది ఎకరాల పైన నేను వెళ్ళి కూర్చుంటాను అట్లాంటివి జరగకుండా దయచేసి చూడండి ఎందుకంటే ప్రతి ఊర్లో వ్యవసాయం సంబంధించినవి గోదాములు ఇంకా మన గుడి గుడి కాదు గుడి కంటే పెద్దది బడి బడి కట్టడానికి అంగన్వాడీలు అట్లాంటి కోసం జాగా అవసరం ఉంది కాబట్టి అన్ని ఇప్పుడు పట్టాలు వస్తున్నాయి పట్టాలు వస్తున్నాయి కాబట్టి అన్ని అక్రమంగా మనం కూర్చుంటాం అట్లా ఎవరైనా చేస్తున్నారంటే దయచేసి అట్లా అవకాశం గ్రామస్తులే ఇవ్వద్దు ఇరవై సంవత్సరాల ముందు నుంచి పహానీలో పేర్లు కనపడుతున్న అనుభవాలుగా ఉన్న వాళ్ళకే న్యాయం ఇప్పుడు జరిగే అవకాశం ఉంటుంది పహానీలో పేరు రాలేదు కానీ దొందుతున్నారంటే వాళ్ళ దగ్గర కూడా ఆధారాలు కొన్ని ఉంటాయి సో అట్లా నియమావళి ద్వారా వాళ్ళకి పట్టాలు వచ్చే అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి వాళ్ళకి తీసి పడ పాడేయడం ఉండదు భూవారతే కొత్త ఆరు వారి చట్టం అవగాహన సదస్సు ఇచ్చేసి రైతు సోదరులు అందరినీ ఉద్దేశించి మాట్లాడినటువంటి గౌరవనీయులు శ్రీ జిద్ద పాటిల్ కలెక్టర్ గారు మన కలెక్టర్ గారికి వేదిక మీద ఉన్నటువంటి మాజీవారి గారికి ఏడీఏ గారికి ఎంఆర్ఓ గారు ఎంపీడీ గారు వివిధ శాఖల అధికారులు హాజరైనటువంటి రైతు సోదరులు మహిళా సోదరి మనలో మీడియా వారికి ముందుగా నా తరఫున నమస్కారం మన కలెక్టర్ గారు ఈ కొత్త చట్టం గురించి స్క్రీన్ మీద పాయింట్ వైజ్గా మాట్లాడుతూ చాలా చక్కటి ఇచ్చారు ఈ కొత్త చట్టం గతంలో ధరీ చట్టంలో తిట్టినట్టు లోపాలు ఏంటి ఈ కొత్త చట్టం వల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి ఏ శిక్షణలో ఏ రూపంలో దేనికి వెళ్తే మనకు న్యాయం జరుగుతుంది ఎందులో ఎట్లా వెళ్ళాలి దాని యొక్క ఉద్దేశం ఏంటి ఆ సమస్య రకరకాల సమస్యలు ఉంటాయి భూములలో ఏ సమస్యలో ఏ శిక్షణలో వెళ్తే మీకు న్యాయం జరుగుద్ది ఎవరిని సంప్రదించాలి అనే కోణంలో చాలా చక్కగా ప్రజెంటేషన్ చేసినారు మనకు చక్కటి అవగాహన కల్పించినటువంటి కొత్త చట్టం మీద ఈ పెనుభాక మండలో ఉన్నటువంటి రైతాంగానికి వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఇది భూభారతి చట్టం అనేది ఏంటంటే భూ హక్కులకు రక్షణ సంబంధించిన చట్టం భూ రైతుల సమస్యలు సత్తుల పరిష్కారం కోసం మరి చట్టం తీసుకురావడం జరిగింది ఎన్నికల ముందు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ధరణీ చట్టం అనేది వీళ్ళు వాళ్ళు కాదు అన్ని వర్గాల ప్రజలు భూములతో సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా బాధలు పడ్డారు అర్థాలు పడ్డారు అది వాస్తవం మన అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కూడా ప్రతిపక్షాలు కూడా ఉన్న వైఫల్యాన్ని లోపాలు ఇద్దరు చూపారు ప్రతిపక్షాలు కూడా అంత చట్టాన్ని అందరికీ అన్ని వర్గాలకు భూముల మీద స్పష్టత లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు కలగజేసింది కష్టాలు కలగజేసింది బాధలు కలగజేసింది గవర్నమెంట్ రాగానే కొత్త చట్టం తీసుకొస్తాం అన్ని వర్గాలకు ఈ భూమిని నమ్ముకొని భూమితో ఇతరులకు భూమి సమస్య లేకుండా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు దాని ప్రకారమే ఈ భూభారతి చట్టం అనేది మామూలు విషయం కాదు వట్టిగా రాలా తెల్లారికే తెల్లారికే రాలా గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు పదిహేను నెలలు అవుతాము ధరణి తల్లి చట్టాన్ని పక్కా తీసేసి మీకోసం అందరి కోసం అందరి సమస్యలు భూ సమస్యల పరిష్కారం కోసం భూమి మీద హక్కు భూమి మీద భద్రత కల్పించాలి నాది ఎవరు కూడా ఆ భూమిని నమ్ముకున్న రైతు గౌరవంగా బతకాలి ఈ ఆస్తి నాది నా వారసులు గట్టి నమ్మకాన్ని కల్పించాలని సుదీర్ఘమైనటువంటి అనేక సమీక్షలు చేసి మేధావుల సలహాలు సూచనలు తీసుకోవాలి అన్ని పార్టీల సలహాలు సూచనలు తీసుకోవాలి అపారమైన అనుభవం ఉన్నటువంటి రంగంలో రెవెన్యూ రంగంలో అనుభవం ఉన్నటువంటి అధికారుల సలహాలు సూచనలు తీసుకొని సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వం నియమించి అన్ని కోణాల నుంచి ఆలోచించి ఈ చట్టం ద్వారా ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగద్దు పెండింగ్ సమస్యలను కూడా ఈ చట్టం ద్వారా పరిష్కారం చేయాలి